U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
ఈ మనీ టాక్స్ అనే సిరీస్ ఏదైతే మనం చేస్తున్నామో ఇందులోనే ఆ, ఈ ఎపిసోడ్లో మరో కోట్ గురించి మాట్లాడుకుందాము. చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఓన్లీ టూ లైన్స్ అనమాట. అది ఏంటంటే, అప్పు చేయడం అంటే రేపటి సంపాదన నేడే ఖర్చు చేయడం. <laughs> ఒకసారి చెప్పండి.
ఈ యొక్క ఎవరైతే నా దగ్గరికి డైలీ కౌన్సిలింగ్కి వస్తారు, కోచింగ్కి వస్తారు, లేదా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ క్లియర్ చేసుకోవడానికి వస్తారో వాళ్ళందరిలో కూడా ఈ అప్పు అనేది మేజర్ ఇష్యూ. నవడేస్ నవడేస్ అప్పు అనేది చాలా మేజర్ ఇష్యూ అనమాట. ఈ మేజర్ ఇష్యూ అయినప్పుడు ఏంటి జరుగుతుంది అనేది అన్న అబ్జర్వేషన్ లోపల వచ్చి, అంటే ఈ అఫ్ కోర్స్ ఈ కోట్స్ మొత్తం కూడా నియర్లీ టూ హండ్రెడ్ కోట్స్ ఉన్నాయి. All are written by me only. అంటే బయట నుంచి ఎక్కడా కూడా కాపీ కొట్టిన కోట్స్ కాదనమాట.
అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఎందుకంటే నేను ఒక్క లైన్ చెప్పగానే మిగతా లైన్ అన్ని మీరు చెప్పేస్తున్నారంటే అది మీకు మీరు సొంతంగా రాసారని గుర్తుకున్నాయి.
ఓకే, సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ అప్పు అప్పుల పాలైన వాళ్ళందరూ వచ్చినప్పుడు నేను when I had noticed ఏం జరుగుతుంది ఇక్కడ అంటే, జనరల్గా మనకి మనీ ఫ్లో, మన లైఫ్లో మనీ ఫ్లో కనుక మీరు చూస్తే డబ్బులు వస్తాయి, మనం దాన్ని ఖర్చు పెడతాం.
అవును.
డబ్బులు వస్తాయి, మన అవసరాలు ఖర్చు పెడతాం. డబ్బులు వస్తాయి, మన అవసరాలు ఖర్చు పెడతాం. సంపాదిస్తాము, ఖర్చు పెడతాం, సంపాదిస్తాము, ఖర్చు పెడతాం. దీంట్లోంచి కొంత తెలివైన వాడైతే దీంట్లోంచి కొంత సేవ్ చేసుకుంటాడు. ఆ సేవ్ చేసుకుంది కూడా ఫ్యూచర్లో ఖర్చు పెడతాడు.
అవును.
అరే ఈ సేవ్ చేసుకుంది ఆయన నిలబెట్టుకుని ఓ చేసేది ఇది కూడా ఖర్చు పెడతాడు, కానీ ఫ్యూచర్లో కొంచెం ఏదైనా అవసరానికి ఖర్చు పెడతాడు.
కరెక్ట్.
సో సంపాదిస్తాం, ఖర్చు పెడతాం, సంపాదిస్తాం, ఖర్చు పెడతాం. This is general sequence. ఈ సీక్వెన్స్ లోపల ఏమవుతుందండి, ఈ సీక్వెన్స్ లోపల ఒకానొకసారి ఈ సంపాదించిన సంపాదనకి మ్యాచ్ అయ్యే ఖర్చు కంటే కూడా ఖర్చు ఎక్కువ ఉంటుంది. ద ఖర్చు డిమాండ్ ఎక్కువ అవుతుంది. ఖర్చు demand let us say for suppose ఇప్పుడు జనరల్గా ఒక మనిషికి యాభై వేలు నెలకి సంపాదన సరిపోతుంది. సడన్లీ సమ్ ఇల్నెస్, లేకపోతే ఒక మొబైల్ ఫోన్ కొనాలని కొత్త కోరిక, లేదు టీవీ కొనాలని కోరిక, ఎనీథింగ్ మేబీ it is అవసరం కావచ్చు, కోరిక కావచ్చు, ఏదైనా సరే పనిపడి మనోడికి ఓ పదివేలు ఇరవై వేలు ఎక్స్ట్రా ఖర్చు అయింది.
అవును.
యాభై వేలు వస్తున్నాయి, యాభై వేలు ఖర్చు అవుతుంది, కానీ ఇక్కడ అరవై వేలు ఖర్చు వచ్చింది.
అవును.
మరి పదివేలు
బ్యాలెన్స్ అవ్వట్లేదు, ఎక్కడో అక్కడ అప్పు చేయాలి,
ఎక్కడ ఒక అప్పు చేస్తాం. అంటే అప్పు చేసి పట్టుకొచ్చి దీన్ని
బ్యాలెన్స్ చేస్తాం ఇక.
బ్యాలెన్స్ చేస్తాం. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, పదివేలు లేవు నీ దగ్గర, బయట నుంచి పట్టుకొచ్చావు. ఆన్ what condition?
మళ్ళీ రిటర్న్ ఇస్తాం.
Return ఇవ్వాలి.
అవును.
రిటర్న్ ఇవ్వాలంటే నీ దగ్గర లేదుగా, వస్తుంది.
వస్తుంది కదా మళ్ళీ <laughs> శాలరీ వచ్చినప్పుడు <laughs>
ఎప్పుడు వస్తుంది? శాలరీ వచ్చినప్పుడు, నెక్స్ట్ సంపాదన వచ్చినప్పుడు. అంటే ఏంటి, భవిష్యత్తులో వచ్చే సంపాదన నువ్వేం చేస్తున్నావు ఇవాళ?
ఖర్చు చేస్తున్నావు.
ఇంకా సంపాదించలే. జనరల్గా కండిషన్ ఏంటి, సంపాదించి ఖర్చు పెడతాం.
అవును.
కానీ ఈ అప్పు చేసేవాడి టాలెంట్ ఏంటంటే సంపాదించకుండా ఖర్చు పెట్టాడు. మ్యాజిక్ ఏంటంటే ఈ టాలెంట్ జనాల్లో కొందరిలో ఓవర్ అయిపోయింది,
<laughs> అంటే లిమిట్ క్రాస్ అయిపోయి మరి
లిమిట్ క్రాస్ అయిపోయి ఓవర్గా వెళ్ళిపోతుంది. ఓవర్గా వెళ్ళిపోయి ఏంటంటే సంపాదన కంటే కూడా ఖర్చులు ఫుల్గా అయిపోయినప్పుడు ఈ బయట నుంచి అప్పులు తీసుకొచ్చి ఖర్చుల మీద ఖర్చులు, ఖర్చుల మీద ఖర్చులు పెట్టేస్తారు. అంటే ఒక స్టేజ్కి వచ్చేసరికి ఏమైందంటే ఈ యొక్క సంపాదించే సంపాదన వీళ్ళ ఖర్చులకి సరిపోదు. చిన్న లెక్క చూడండి మీరు, ఫిఫ్టీ థౌజండ్ సంపాదించే వ్యక్తి ఆ ఫిఫ్టీ థౌజండ్తో లైఫ్ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి.
అవును.
లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి అంటే I'm not talking about emergencies, accidents లేదా అనుకోకుండా జరిగే ప్రమాదాలు, విపత్తులు, వీటి గురించి నేను మాట్లాడతాను. ఇన్ జనరల్ కండిషన్ అవి ఏదో ఒకసారి వన్ ఇన్ హండ్రెడ్ అవుతాయి, అది ఎక్సెప్షనల్ కేసు, దాని గురించి మనం మాట్లాడలేదు. General conditions. So fifty thousand వచ్చిన ఫిఫ్టీ థౌసండ్ తోటి ఈయన లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి. ఎక్కడో తనకి చేయడం కుదరలేదు, somewhere he felt it short, తనకు కుదరలేదు.
అవును.
తను ఆ క్యాలిక్యులేషన్లో లైఫ్ స్టైల్ లీడ్ చేయడంలో ఏదో మొత్తం బ్యాలెన్స్ కుదరక ఖర్చు ఎక్కువైంది, అప్పు చేయాల్సి వచ్చింది. అండర్స్టాండ్ the logic ఇక్కడ. అంటే మీరు కానీ ఆడియన్స్ కానీ నేను కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నీకు వస్తున్న యాభై వేలు నువ్వు బ్యాలెన్స్ చేయలేక అప్పు చేసావు.
అవును.
లెటర్స్ పదివేలు అప్పు చేసావు.
కరెక్ట్.
అంటే నెక్స్ట్ మంత్ ఎంత కావాలి నీ సంపాదన? అరవై వేలు కావాలి.
అవును.
అవుతుందా? కాదు కాదు.
<laughs> అవును.
సో ఇక్కడ ఏమైపోయింది, ఆ యాభై వేలు రాగానే వీడికి ఇవ్వాల్సిన పదివేలు ఇచ్చేస్తే ఇక్కడ ఎంత మిగిలింది? నలభై మిగిలింది. లాస్ట్ మంత్ పరిస్థితి ఏంటి, యాభై వేల్లో నీకు బ్యాలెన్స్ కాక పదివేలు అప్పు చేయాల్సి వచ్చింది.
అవును.
ఇప్పుడు ఏమైంది, నలభై వేలు ఉంది.
కరెక్ట్.
సో కాంప్లికేషన్ ఏమైంది,
ఇంకా
కాంప్లికేషన్ పెరిగింది.
అవును.
ఉద్దేశం ఏంటంటే ఇక్కడ తగ్గిద్దామని, అది అవ్వట్లేదు. ఫస్ట్ టైమే అవ్వలేదు, సెకండ్ టైం ఇంకా అవ్వదు. ఇప్పుడు ఏం చేసింది, twenty thousand short fall.
Correct.
ఈ ట్వంటీ థౌసండ్ షార్ట్ ఫాల్ అయిందని వీడు ఎంత టైట్ చేసినా ఇంకో పదిహేను వేలు చేయాలి. మళ్ళీ
అవును. మళ్ళీ చేయాలి.
మళ్ళీ చేయాలి, పదిహేను వేలు చేయాలి ఈ మంత్ బ్యాలెన్స్ చేయాలి ఎంత టైట్ చేసుకున్నా. సో నెక్స్ట్ మంత్కి వచ్చేసరికి ఏమైంది, it became thirty five.
అవును. <laughs>
ఫిఫ్టీ థౌసండ్లో మ్యాచ్ కాలేదు, ఫార్టీ థౌసండ్లో మ్యాచ్ కాలేదు. Now you have to survive at thirty five,
Which is again impossible.
again impossible.
అవును.
అంటే ఇక్కడ కాంప్లికేషన్ చూసారు ఎట్లా, అట్లా ఒక ఒక ఫైవ్ సెవెన్ రౌండ్స్ అయ్యేసరికి వీడి శాలరీ మొత్తం అటు ఇచ్చేయటం సరిపోతుంది.
అవును.
ప్రొవైడెడ్ వీడి కోరికలు కంట్రోల్ చేస్తే, ఈ కోరికలు కంట్రోల్ చేయాల్సిన అవసరం లేకుండా, వీడికి అప్పుల్లో ఉన్నప్పుడు వీడికి బాధ తెలియకుండా, పెయిన్ తెలియకుండా రెగ్యులర్లీ మనకు ఫోన్ కాల్స్ వస్తాయి. Hello sir, we're calling from X bank X bank we're ready to give you credit card, we're ready to give you personal loan, we're ready to give you so and so loan.
ఆ టైంలో తీసుకో తీసుకుందాం అనుకుంటారు ఇక.
తీసుకో తీసుకుంటే మంచిది కదా.
ఈ సర్కిల్ ఈ దీంట్లో ప్రాబ్లం నుంచి బయటకు వస్తామని.
ఆప్షన్ లేదు. హ్మ్.
వీడేం చేస్తాడు, ఇక్కడ ఇక్కడ పర్సన్ కన్నా వాడు డైరెక్ట్గా అడుగుతాడు కాబట్టి సరిపోతుంది. వీడు క్రెడిట్ కార్డు తీసుకుంటాడు, మొత్తానికి అవసరానికి గడుపుతాడు. అవసరం గడిపిందని వాడేం చేస్తాడు, now your bill is five ten thousand, you have to make minimum five hundred and forty six rupees, it is enough అంటాడు. అబ్బా అనుకుని వీడు ఫైవ్ ఫార్టీ సిక్స్ కడతాడు.
అవును.
ఇక అక్కడి నుంచి అదొక అదొక ట్రాప్, పర్సనల్ లోన్ అది ఇంకో ట్రాప్.
హ్మ్.
సో ఈ అసలు యాక్చువల్లీ మనం గమనించి చూస్తే కనుక అగైన్ నువ్వు చేస్తున్న అప్పు ఏదైనా సరే ఇవాళ ఖర్చు పెడుతున్నావు, కానీ అది ఫ్రీగా వచ్చే ఖర్చు కాదు, అది నీ భవిష్యత్తు సంపాదన మొత్తాన్ని ఇక్కడ తాకట్టు పెడుతున్నావు.
అవును. Correct.
You are pledging your future income.
Yes.
And the magic is you have to survive also in future.
అవును.
ఇవాళ సర్వైవల్ కాదు, ఫ్యూచర్లో కూడా సర్వైవల్. అంటే ఇవాళ యాభై వేలు సంపాదించి యాభై వేలలో సర్దుకోలేకపోయి నువ్వు, అడ్జస్ట్ కాలేకపోయి నువ్వు, రేపు ఈ యాభై వేలు తీర్చడంతో పాటు ఇంకో ఆరు నెలల్లో బతకడానికి యాభై వేలు సరిపోదు. మళ్ళీ ఫ్యూచర్లో ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, that goes to sixty thousand.
హ్మ్. Correct.
So sixty thousand plus fifty thousand, one lakh ten thousand సంపాదిస్తే కానీ నువ్వు జీరోకి రావు.
అవును.
ఈ క్యాల్కులేషన్ యొక్క ఈ డేంజర్ ఎంత డేంజర్ అంటే అప్పు చేయటం అనే దాంట్లో ఎంత డేంజరస్ స్టేజ్లోకి వెళ్తున్నాం అనేది క్లారిటీ లేకపోతే the people will get into the loop. అంటే అదొక ఊబి లాంటిది, సుడిగుండం లాంటిది, వర్ల్పూల్ అనమాట.
Yes.
It is suck in. అంటే ఆ బౌండరీలోకి, ఆ అప్పు అనే బౌండరీలోకి వెళ్ళనే కూడదు. ఒక్కసారి వెళ్ళావా సప్పని లోపల లాగేస్తుంది. Within no time you not notice that where you are.
హ్మ్.
అంటే ఫస్ట్ అప్పు చేసేటప్పుడు మొదట అప్పే కదా, ఒకటే కదా, వెయ్యి రూపాయలే కదా, పదివేలే కదా అనిపిస్తుంది.
అవును.
And within no time you land into such a deep shit of the loans that నీకు తిరిగి చూసేసరికి కనపడదన్నమాట.
అవును.
అట్ the same time ఇక్కడ మనకి మళ్ళీ ఇంకో విషయం చెప్పేది ఏంటంటే, మరి గొప్ప గొప్ప వాళ్ళకి అదానీకి అప్పులు లేవా, అంబానీకి అప్పులు లేవా, బిల్ గేట్స్కి అప్పులు లేవా, టాటాకి అప్పులు లేవా, అంటే కంపెనీస్కి అప్పులు ఉన్నాయి, దేశాలకు అప్పులు ఉన్నాయి, లేదా మనం ఏమంటారు దాన్ని, ఈ పెద్ద పెద్ద కంపెనీస్కి అప్పులు ఉన్నాయి, పెద్ద పెద్ద రిచెస్ట్ పీపుల్కి అప్పులు ఉన్నాయి, మనకు అప్పులు ఉంటే తప్పేంటి?
ఇలాంటి ఆహ్, ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మనం చేస్తూనే ఉంటాము. తప్పకుండా మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.